అందరికీ నమస్కారం అండి. విజయవాడ హైదరాబాదు మెయిన్ రోడ్డుకి జస్ట్ ఒక పావు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ అపార్ట్మెంట్లో ఫ్లాట్లు అయితే 2 BHK 3 BHK ఫ్లాట్లు సేల్కి ఉన్నాయండి. చాలా వరకు అయితే అమ్మేశారు. ఒక 7-8 ఫ్లాట్లు మాత్రమే అందుబాటులో ఉన్నాయి. వసుధ రెసిడెన్సీ అండి. కింద కార్ పార్కింగ్ ప్లేస్ అయితే మీకు నేను చూపిస్తున్నాను. కార్ పార్కింగ్ ప్లేస్ అయితే ఉంది. అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్కి గ్యాప్ కూడా ఉందండి. ఇది లెఫ్ట్. ఇది మొత్తం వచ్చేసి 2 BHK flat అండి. 2 BHK flat మీకు రెఫరెన్స్ కోసం చూపిస్తున్నాను. ఎంట్రన్స్ మెయిన్ డోర్ అయితే వస్తుంది. పైన జిప్సమ్ సీలింగ్ ఉంటుంది. అలాగే కింద మొత్తం టైల్స్ అయితే ఉంటాయండి. 35 టైల్స్ అయితే ఉన్నాయి. ఇది హాల్లో ఉన్నటువంటి కబ్బోర్డ్ అయితే మీరు చూస్తున్నారు. చాలా విశాలంగా అయితే ఉంటాయండి రూమ్స్. మొత్తం వచ్చేసి 1215 వస్తుంది. 1215 SFT అయితే వస్తుందండి. మొత్తం డీటెయిల్స్ అన్నీ చెప్తాము. ప్లీజ్ వీడియోని మాత్రం స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇది టేక్ వుడ్ డోర్ అయితే మీరు చూస్తున్నారు. మేము ప్రతిరోజు ప్రాపర్టీ సంబంధించిన వీడియోస్ పోస్ట్ చేస్తున్నాము. ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. చాలామందికి ప్రమోట్ అయితే అవుతుంది. ఇక్కడ డైనింగ్ ప్లేస్ అయితే చూస్తున్నారు మీరు. సపరేట్గా కిచెన్ పక్కనే డైనింగ్ ప్లేస్ అయితే ఉంది. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఈ ఫ్లాట్ ఈస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. ఈస్ట్ ఉన్నాయి, వెస్ట్ ఉన్నాయి. కేవలం అతి తక్కువ ప్లాట్లే ఉన్నాయండి. ఎవరైతే ముందుగా వస్తారో వాళ్ళకి బుక్ చేసుకోవచ్చు. పైన జిప్సమ్ సీలింగ్ చూస్తున్నారు మీరు. చాలా నీట్గా పెయింటింగ్ వర్క్స్ అన్నీ కూడా కంప్లీట్గా చేస్తుంది. ఇది మొత్తం వచ్చేసి ప్లింట్ ఏరియా వచ్చి సుమారుగా ఒక 900 అయితే ప్లింట్ ఏరియా వస్తుందండి. కామన్ వచ్చి 225 వస్తుంది. పార్కింగ్ ఒక 100 ఉంటుంది, కార్ పార్కింగ్. మీరు చూస్తున్నారు కదా, అపార్ట్మెంట్కి అపార్ట్మెంట్కి పక్కన గ్యాప్ అయితే ఉంది. మీకు వెంటిలేషన్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఉన్నటువంటి డైరెక్ట్ ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాము. ఆ నెంబర్కి అయితే ఫోన్ చేసి చూడండి. లొకేషన్ వచ్చి విజయవాడ ఇబ్రహీంపట్నం లొకేషన్ అండి. ఇది మెయిన్ రోడ్డుకి జస్ట్ విజయవాడ హైదరాబాద్ మెయిన్ రోడ్డుకి పావు కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఇబ్రహీంపట్నం రింగ్ రోడ్డుకి వచ్చి 1.5 km అయితే వస్తుంది. VTPSకి వచ్చి 2 కిలోమీటర్స్ డిస్టెన్స్ అయితే ఉంటుంది. ఇది 2 BHK flat cost అయితే కనుక 35 lakhs అయితే చెప్తున్నారు. 35 లక్షలు చెప్తున్నారండి. 3 BHK వచ్చి 50 లక్షలు చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్నవాళ్ళు పైన ఓనర్ నెంబర్ అయితే ఇస్తున్నాము. డైరెక్ట్ ఓనర్కి అయితే కాల్ చేసి చూడండి. చాలా బాగున్నాయి 2 BHK ఫ్లాట్లు. ఇది డైనింగ్ ప్లేస్ మీకు ముందు చెప్పాను. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో కనిపిస్తుంది మీకు గ్రానైట్ వాష్ ఏరియా, పైన టైల్స్ కూడా ఉన్నాయి. ఇదంతా అటక కూడా ఇచ్చారండి. అటక ప్లేస్ అయితే మీరు చూస్తున్నారు. మనకి ప్రెజెంట్ ఉన్నటువంటి ఫ్లాట్లు అయితే కనుక కబోర్డులు లేవండి. కబోర్డులు వర్క్స్ అయితే మీరు ఎగస్ట్రా చేయించుకోవాల్సి ఉంటుంది. 2 BHK flat వచ్చి 35 లక్షలు, 3 BHK అయితే 50 లక్షలు అయితే చెప్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పైన ఉన్నటువంటి నెంబర్కి ఫోన్ చేసి చూడండి.
Vijayawada చుట్టుపక్కల మీ హౌసెస్ కానీ, అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ కానీ, ల్యాండ్స్ కానీ సేల్కున్నట్లయితే మాకు చెప్పినట్లయితే మేమైతే సేల్ చేసి పెడతాం. Thank you for watching. Please subscribe.